మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి దళిత సంఘాల నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దళితుల సంక్షేమం కోసం బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు. ఆ మహనీయుని జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతోందని అన్నారు.
పదహారవ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆదిలాబాద్లో ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ ఇరవై ఏడు సంవత్సరాల వయస్సులోనే శాసన మండలి సభ్యుడిగా ఎన్నికై ఈ దేశంలోనే ఎక్కువ సంవత్సరాలు, దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసి ఉప ప్రధానమంత్రిగా దేశ ప్రజలకు సేవలందించి గొప్ప విలువలతో కూడినటువంటి రాజకీయం చేసినటువంటి మహా వ్యక్తి. ఈ సందర్భంగా నా దళిత సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, బాబు జగ్జీవన్ రామ్ గారు భౌతికంగా మన మధ్యన లేనప్పటికీ ఆయన ఆశయాలకు అనుగుణంగా, ఆయన ఆలోచనలకు అనుగుణంగా మనమంతా కూడా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా దళిత జాతి పడుతున్నటువంటి అవమానాలు ఇంకా చాలా ఉన్నాయి. ప్రభుత్వాలు ఏవైనప్పటికీ, పాలకులు ఎవరైనప్పటికీ ఇంకా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మార్పులో మనమంతా కూడా కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. కేవలం జయంతి వర్ధంతి సభలలో మాత్రమే దళిత జాతి గురించి మాట్లాడితే సరిపోయేటటువంటి పరిస్థితి కాదు. నిరంతరం బడ్జెట్లో కేటాయిస్తున్నటువంటి దళితుల కేటాయింపులలో కేవలం బడ్జెట్లో మాత్రమే కేటాయింపులు ఉంటున్నాయి, ఖర్చుల్లో మాత్రం అవి సరియైన రీతిలో ఖర్చు అయితలేవు. రేపు ఈ దళిత జాతి అభివృద్ధి కావాలి, ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా అభివృద్ధి కావాలంటే బాబు జగ్జీవన్ రామ్ అన్నటువంటి ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలకు అనుగుణంగా మనమంతా కూడా ముందుకు నడవాల్సిందిగా మరొక్కసారి ఆయనకు నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి.